ఈరోజు నేను బెల్లం టీ అందరు పెడితే విరిగిపోతుంది అంటున్నారు. అది కొన్ని నాకు తెలిసిన ట్రిక్స్తోని కొంచెం బెల్లం టీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని మనకు కావాల్సినంత పాలు పోసుకోవాలి. ఈ ప్రాసెస్ అందరు తెలిసిందే, అయినా చెప్తున్నాను. నాకు ఒక కప్పు ఒక గ్లాసు పా కావాలి, అయినా కొంచెం ఇంకిపోతాయి కాబట్టి కొన్ని అలా వేస్తున్నాను. ఇలా మరుగుతుండగా మనకు ఎవరెంత టీ పొడి తాగుతారో అంత టీ పొడి వేసుకోవాలి. నేనైతే ఈ స్పూన్తోని వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుంటాను టీ పొడి. చాలామంది టీ మరిగిన తర్వాత అయినా వేస్తుంటారు, అలా కాకుండా ఇలా టీ మొత్తం మరిగిన తర్వాత ఈ గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్లో బెల్లం వేసుకోవాలి. బెల్లం నేనైతే మా అక్కయ్య వాళ్ళు పండిస్తారు గణపర్తిలో అనకాపల్లి దగ్గర. వాళ్ళు వండేటప్పుడు నేను ఆల్రెడీ నా వీడియోలో ఒక బెల్లంది వీడియో ఉంటుంది. ఇలా దీని నిండా మరి వాళ్ళు నాకు వేడి వేడి బెల్లం వేసి చల్లారిన తర్వాత ఇచ్చారు. నేను దీన్ని తీసుకొని వచ్చి ఇప్పటికీ ఇంత వాడాను, ఇంకా ఇంత బెల్లం ఉంది. ఈ బెల్లాన్ని నేను ఈ స్పూన్తోని ఇలా కొంచెం ఇలా తీసుకొని ఎంత అవసరం అంత ఇలా తీసుకొని, ఒకవేళ బెల్లం గట్టిగా ఉందనుకోండి దాన్ని ఇలాగే ఇలా మన దంచేది ఉంటుంది కదండి, దంచేదంతా ఇలా ఇలా దంచి మెత్తగా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మరిగిన టీని ఇందులో పోయాలి. పోసి ఈ స్పూన్తో కలపొద్దండి, స్పూన్తో కలిపితే టీ విరిగిపోతుంది. మనం గ్లాస్తోని అటు ఇటు అని అంటుంటే టీ, ఇది పండిన బెల్లం కాబట్టి చూడండి ఇలా అంటే మెల్ట్ అయిపోతుంది. చాలా బాగుంది, న్యాచురల్ ఇది. మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో అందరూ షుగర్తోని తాగితే చాలా ప్రాబ్లం వస్తున్నాయి అంటున్నారు కాబట్టి నేను ఈ బెల్లం టీ గత రెండు నెలలుగా వాడుతున్నాను. నాకు చాలా బాగా అనిపిస్తుంది.
నేను పెట్టి నుంచి ఒక్కసారి కూడా టీ విరిగిపోవడం అంటూ జరగలేదు. చాలామంది టీ పెడితే ఇరిగిపోతుంది అక్క అంటున్నారు. ఈ ప్రాసెస్లో కానీ టీ పెడితే ఇరిగిపోదు టీ. టీ పొడి పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి టీ పొడి సరిపోలేదు, మరి కొంచెం టీ పొడి వేస్తున్నాను. నాకైతే స్ట్రాంగ్గానే ఉండాలి. ఆల్మోస్ట్ టీ మరిగిందండి. అసలు బెల్లం టీలో ఉన్న వెయిట్ లాస్ కూడా అవుతారండి బెల్లం టీ తాగితే. హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువ రావు. టీ అయితే మరిగిపోయింది కదా, ఇప్పుడు నేను వడకట్టుకుంటున్నాను టీని.
చూడండి, గ్లాసు మళ్ళీ కొంచెం కొసరు వేసాను, అయినా సరే గ్లాసు కొంచెం తక్కువ వచ్చింది టీ. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ఇలా ఇలా కలిపితే టీ విరిగిపోతుంది. అలా కాకుండా ఇలాగా చూడండి, బెల్లం టీని ఎప్పుడైనా సరే ఇలా కలుపుకోవాలి. చాలామంది మరిగిన తర్వాత వేయండి ఏమవుదు అంటున్నారు. అలా చాలాసార్లు పగిలిపోతుందండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మాత్రం టీ పగలడం అంటూ అస్సలే ఉండదు. చూడండి, మీరు ట్రై చేయండి. చూడండి, బెల్లం టీ రెడీ.